ఎలా ఉంటుందంటారు ఏంటి అసలు?
ఎలక్షన్ అంటే జగన్ ప్రభుత్వంలో ఏం లేదు.
హ్మ్.
ఈ జగన్మోహన్ రెడ్డి ప్రభుత్వంలో 5 ఏళ్ళు వాళ్ళ నాన్న రాజశేఖర రెడ్డి ప్రభుత్వం వాళ్ళు నమ్మి రాజశేఖర రెడ్డి కొడుకు జగన్మోహన్ రెడ్డి, నేను పక్కా TDP, పక్కా TDP.
హ్మ్. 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 హ్మ్.
నేను మొదటి నుంచి ఆయనకి స్టార్టింగ్ నా ఓటు వచ్చింది.
హ్మ్.
నా 18 సంవత్సరాల నుంచి chandrababu కి వేసా.
హ్మ్.
ఆ టైంలో బాగానే ఉంది.
హ్మ్.
తర్వాత నేను జగన్కి వేసా మళ్ళీ తర్వాత. అంటే వాళ్ళ నమ్మి, వాళ్ళ నాన్నని నమ్మి, తండ్రి కొడుకు వాళ్ళు ఏమనరని ఏం లేదు.
హ్మ్. హ్మ్. అదే. హ్మ్.
ఈసారి TDP పక్క వస్తుంది.
హ్మ్. అంటే మీకు డబ్బులిస్తున్నాను అంటున్నారు కదన్న. హ్మ్.
డబ్బులు ఏం చేసుకోను, అదిగో మా అమ్మకి ఇచ్చాడు 18,000 పింఛను, ఏం చేసుకున్నాయి?
హ్మ్. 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 హ్మ్.
ఏదన్నా ఉద్యోగం పరంగా కానీ, పనుల విషయం కానీ, మన రాజ్యాన్ని విషయంలో కానీ ఏదన్నా చేస్తే 10 మంది బతుకుతాం.
హ్మ్. హ్మ్. అదే.
అంతేగాని ఏదైనా TDP వస్తుంది ఈసారి ఖచ్చితంగా
హ్మ్. అదే. అంటే ఇక్కడ మీ నియోజకవర్గం విజయవాడ తూర్పు నియోజకవర్గం ఎలా ఉండబోతుందంటారు? ఏం చెప్తారు?
పక్కా.
హ్మ్.
ఇక్కడైనా Gadde Rammohan రెడ్డి మన ఎమ్మెల్యే, ఈసారి ఆయన వస్తాడు ఎమ్మెల్యే.
హ్మ్. హ్మ్. అంటే ఇప్పుడు ఆయన ఎందుకు అనుకుంటున్నారన్న? ఇప్పుడు ఏం చెప్తారు అసలు ఆయన ఏం చేశారు మీకోసం ఏంటి పరిస్థితి అసలు?
ఏం చేశాడంటే ఇదివరకు ఆయన గెలిచాడు, అంత బాగానే చేస్తున్నాడు.
హ్మ్.
ఏదో ఓసారి వేసాము అంత, అది అంతవరకే.
హ్మ్. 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 అంటే ఈరోజు Devineni Avinash సవాల్ చేస్తున్నారు కదా! నేను గెలుస్తాను ఇక్కడి నుంచి అని.
సరే ఏం లేదు, సవాల్ చేసిన ఏం ఉండదు అక్కడ.
హ్మ్. హ్మ్.
అది ఉన్నది ఉన్నట్టు మాట్లాడుకోవాలా.
హ్మ్. అంటే మీకోసం గోడ కట్టించామని చెప్తున్నారు కదా ఈ రోజున.
గోడ అవన్నీ
హ్మ్.
చెప్పినా అవన్నీ ఏమి ఉండవండి.
హ్మ్.
ఈసారి 2024లో పక్కా TDP.
హ్మ్.
అది
ఇక్కడ ఎంత మెజారిటీ రావచ్చు అంటారన్న Gadde Rammohan గారు?
ఉంది, గట్టిగానే ఉంది. 2024లో మెజారిటీ బాగానే ఉంది ఇక్కడ.
హ్మ్. హ్మ్. అదే ఒక మాట. మీ పేరన్నా?
మహేష్.
ఏం చేస్తుంటారన్న మీరు?
మేము కంకర పని చేస్తాం.
మేము కూలి పనులు అన్న.
కూలి పని కంకర పని. మీకు పనులు ఉంటున్నాయా? ఎలా ఉంది ఈ ప్రభుత్వం ఏంటి అసలు?
పనులు ఏం లేవు అన్న, ఇసుక ఆపేసాడు, చాలా ఇబ్బంది పడ్డాం.
హ్మ్. హ్మ్.
ఈ ప్రభుత్వం అయితే ఇంకోసారి రాకూడదు.
ఇటు చూడు.
వచ్చామంటే ఇంకో రాష్ట్రాలకు వలస వెళ్ళిపోతాం ఇంక మేమైతే.
హ్మ్. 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 అంటే మీకు డబ్బులేస్తామని అంటున్నారు కదన్న ఈరోజు.
డబ్బులు వేస్తామని మాటే అన్న, ఇప్పుడు దాకా ఒకరికి వల్ల,
హ్మ్. హ్మ్. అదే.
ఇప్పుడు దాకా ఒకరికి వల్ల డబ్బులు వేస్తాం మాటే అది.
హ్మ్. అదే.
ఇప్పుడు దాకా ఎవరికి పడ్డాయి ఒకరిని చూపించండి, ఎవరికి పడ్డాయి డబ్బులు.
ఇటు తిరగన్న. ఆ! హ్మ్. హ్మ్. అదే.
ఆ మోడీ బాయి పథకాలు 100 ఉన్నాయి, పథకాలు మాటే అది,
ఆ! హ్మ్. అదే.
మాట కానీ చేష్టలు ఏం లేవు, ఏం రావన్న.
హ్మ్. అదే.
ఈ ప్రభుత్వం అయితే వస్తే మాత్రం ఇంకో రాష్ట్రానికి వలస వెళ్ళిపోతాం ఇంక మేమైతే.
అదే.
వెళ్ళాల్సిందే తప్పదు ఇంక మాకు ఈ ప్రభుత్వం ఇంకోసారి వస్తే.
హ్మ్. హ్మ్. అంటే ఈరోజు 175 నావే అని సవాల్ చేస్తున్నాడు కదా జగన్మోహన్ రెడ్డి.
ఏ సవాల్ ఏమి ఉండవు అన్న,
హ్మ్.
రాణిగారి తోటలో మాత్రం రానే రాదు.
అదే.
అస్సలు రాడు.
హ్మ్.
మేము ఉన్నదే రాడు అసలుకి. ఇంకోసారి ఏదో బుద్ధి తక్కువ ఓట్లు వేసాం, ఇంకోసారి ఆ బుద్ధి తక్కువ పని మేము చెయ్యం.
హ్మ్. హ్మ్. అంటే ఇక్కడ మీ విజయవాడ తూర్పు నియోజకవర్గం ఎలా ఉండబోతుందంటారు ఏంటి అసలు?
మాది మాత్రం Gadde Rammohan రావు అన్న.
Gadde Rammohan రావాల్సిందే. ఆయన వస్తే పోయినసారి వచ్చాడు ఆయన, బాగుంది, మాకేం లోటు లేదు, అన్నీ బాగా చూసుకున్నాడు.
హ్మ్. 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 హ్మ్.
ఈసారి కూడా ఆయన ఏదో ఒక ఛాన్స్ వస్తే ఒక ఛాన్స్ అన్నాడు.
హ్మ్.
సరే, నాన్నగారు కూడా బాగా చేసాడు ఉన్నాడని ఈయన కూడా అట్లనే చేస్తాడు, జగన్మోహన్ రెడ్డి గారు కూడా అట్లనే చేస్తారని ఆయనకి వేసాం.
హ్మ్. హ్మ్.
ఇంకోసారి ఆయన వస్తే మాత్రం ఇంకో రాష్ట్రం అసలు
అదే. అంటే ఇక్కడ ఈరోజు ఆ Devineni Avinash సవాల్ చేస్తున్నారు కదా! నేను గెలుస్తాను ఇక్కడి నుంచి అని చెప్పి. ఏంటి పరిస్థితి?
ఎవరు చేసినా కానీ
ఎన్ని సవాళ్ళు చేసినా కానీ జనాలు బాగా చూసుకుంటేనే ఆయన ఉంటాడన్న.
హ్మ్. హ్మ్.
ఏం లేదు వ్యవహారం ఈడ.
హ్మ్. అంటే మీకోసం నేను గోడ కట్టించానని అంటున్నారు కదా!
గోడ కట్టిస్తాకైతే ఆ ఇల్లు బీకేయటం ఎందుకు?
ఇల్లు పీకేసాడుగా, ఇక్కడ ఉన్న వాళ్ళు అందరూ వేరే చోటుకి వెళ్ళిపోయారు.
ఆ! హ్మ్.
వాళ్ళకి పనులు లేక వాళ్ళు అక్కడ నుండి ఇక్కడికి రావాల్సి వస్తుంది.
ఎక్కడికి రావాల్సి వస్తుంది వాళ్ళు, అక్కడ పనులు లేక ఇక్కడికి రావాల్సి వస్తుంది.
ఆ!
గోడ కట్టించిన ఏం ప్రయోజనం అయింది?
హ్మ్.
నీళ్ళు వచ్చినప్పుడల్లా వాళ్ళు డబ్బులు ఇస్తున్నారు. డబ్బులు ఇస్తున్నారు కాబట్టి ఆ డబ్బులు ఇవ్వకోకుండా చేయటాక గోడ కట్టాడు. ఆ డబ్బులు కవర్ అయిపోయినాయి.
హ్మ్.
ఆ డబ్బులు ప్రతి సంవత్సరం కవర్ అయిపోయింది.
హ్మ్.
అంతేగాని ఏమీ లేదు అక్కడ.
హ్మ్.
ఆ ఇల్లు పీకేసారు, వాళ్ళకి ఇచ్చారు. ఆడ నుండి ఈడకి పరిగెత్తుకుంటే మళ్ళీ పనికి రావాల్సి వస్తుంది.
హ్మ్.
అక్కడ నుండి ఇక్కడికి రావడానికి, ఇక్కడ నుండి అక్కడికి వెళ్ళడానికి 200 ఛార్జీ.
హ్మ్.
వాళ్ళకి వచ్చే కూలి ఎంత?
హ్మ్.
అవునా కదా?
హ్మ్.
వాళ్ళకి వచ్చే కూలి దాంట్లో సగం అటే పోతుంది, సగం వాళ్ళ ఇంట్లోకి వెళ్తుంది.
హ్మ్. హ్మ్.
కాకపోతే వాళ్ళ ఇంటి అద్దె లేకుండా ఉంటున్నారు కాబట్టి సరిపోతుంది అది.
అదే. హ్మ్.
అంతేగాని ఏమీ లేదు.
హ్మ్. మరి గెలుస్తారంటారా గద్దె గారు ఇక్కడ? Gadde Rammohan?
గద్దె గారు కంపల్సరీగా వస్తారు,
హ్మ్. ఏమన్నా మెజారిటీ ఏమన్నా రావచ్చంటారన్న?
వస్తుందండి కన్ఫర్మ్గా.
ఆ! ఆ!
తెలుగుదేశం తప్పనిచ్చి ఏది రాదు ఇక్కడ.
హ్మ్. అంటే ఎంత మెజారిటీ ఉండొచ్చంటారు ఆయనకి ఇక్కడ?
ఉంటుందండి. మా ఒడ్డు మొత్తం ఆయనకే వేస్తారు.
హ్మ్.
ఎందుకంటే ఆయన ఉన్నప్పుడు మాకు ఇసుక ప్రాబ్లం లేదు, పనుల ప్రాబ్లం లేదు.
హ్మ్. హ్మ్. హ్మ్.
అందువల్ల మేము అప్పుడు శుభ్రంగా బతికాము.
హ్మ్.
అందుకని ఇప్పుడు ఆయన వచ్చాడనుకో మళ్ళీ అదే ప్రాబ్లం లేకుండా చేస్తాడు కాబట్టి మేము ఆయనకే వేస్తాం.
హ్మ్. అదే. అన్న అంటే అన్నా క్యాంటీన్‌లు ఉండేయి కదా!
అది
తీసేశారు కదా! ఎలా అనిపించింది?
అన్నా క్యాంటీన్ లేక అన్నా క్యాంటీన్లు ఉంటే అడుక్కునేవాడు కూడా మా అలాంటి వాళ్ళని ఒక 5 రూపాయలు అడుక్కుని అన్నం తింటాడన్న.
హ్మ్. హ్మ్.
ఆయా అన్నా క్యాంటీన్ లేనందుకు వాడు ఏం చేస్తున్నాడు ఇప్పుడు?
హ్మ్.
రోడ్ల అమ్మటి అడుక్కుంటున్నాడు.
హ్మ్.
ఇళ్ళల్లో అడుక్కున్నా మేము పెడతాం, మా ఇళ్ళకి వచ్చిన మేము అంతే చేస్తాం.
హ్మ్. హ్మ్. ఏం చేస్తుంటారు మీరు?
టాపీ పని చేస్తా ఉన్నాం,
టాపీ పని చేస్తుంటారు. ఎలా మీ పనులు ఉంటున్నాయా? ఏంటి పరిస్థితి అసలు?
చెదురుగా ఉంటున్నాయి,
ఆ! ఎలా అనిపించింది ఈ ప్రభుత్వం చూసారు కదా! 5 ఏళ్ళు ఎలా ఉందసల?
డల్లుగా ఉంది.
ఆ! అంటే మీకు డబ్బులు ఇస్తున్నామని అంటున్నారు కదన్న. బటన్ నొక్కి డబ్బులు వేస్తామన్నారు జగన్మోహన్ రెడ్డి.
ఎవరు ఎవరు ఇవ్వాల,
ఆ! అసలేమి ఇవ్వలేదు.
రూపాయి కూడా ఇవ్వాలి ఎవరికైనా.
హ్మ్.
కారు మేడం ఎవరికి ఇవ్వాలి.
హ్మ్. మరి ఎలా ఉన్నాయి ఈరోజు రేట్లు ఎలా ఉన్నాయి? కొనుక్కోగలుగుతున్నారా? ఏంటి అసలు పరిస్థితి?
రేట్లు బాగా విపరీతంగా ఉన్నాయి.
ఆ!
కొనలేకపోతున్నారు పేదవాళ్ళు, ఎవరు బతకలేకపోతున్నారు.
అంటే ఎలా వస్తున్నాయి? కరెంటు బిల్లులు ఎలా వస్తున్నాయి?
కరెంట్ బిల్లు అప్పుడు 500, 300, 400 వచ్చేది.
ఆ!
ఇప్పుడు 1000 రూపాయలు పైన బయట ఉంది.
హ్మ్. అదే.
అది
ఏంటి చెత్త పన్ను కూడా కడుతున్నారన్న? ఏంటి
చెత్త పన్ను, ఇంటి పన్ను ఇవన్నీ మొత్తం అన్ని బిల్లు మొత్తం వచ్చేస్తే 2000, 3000 అటు వస్తున్నాయి కరెంట్ బిల్లు.
హ్మ్. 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 అదే. అంటే అన్న ఈ రోజున మీకు బస్ ఛార్జీలు గాని, పెట్రోల్, డీజిల్ రేట్లు గాని ఎలా ఉన్నాయి అసలు?
రేట్లు పెరిగినాయి.
ఆ! అదే.
అంటే ఈ గత ప్రభుత్వంలో ఎలా ఉండేదన్న మీకు ఇసుక కానీ ఇవన్నీ ఎలా దొరికినాయి? ఇప్పుడు ఎలా ఉంది అసలు?
అప్పుడు ఫ్రీగా ఉండేది, బాగుండేది, పనులు ఉండి. ఇప్పుడు పనులు లేవు.
అసలు పనులు లేవు. అంటే ఇసుక అనేది దొరుకుతుందా మీకు? ఏంటి పరిస్థితి అసలు?
ఇసుక కొనుక్కునే దొరుకుతుంది.
ఆ!
ఆ రేట్లు ఎవడు కొంటాడు? పేదవాళ్ళు ఎవడు కొంటాడు? అది ఉండవాడు పనులు కొంటున్నాడు.
అదే. అదే. అంటే ఎలక్షన్స్ రాబోతున్నాయి కదరా నెల రోజుల్లో. ఈరోజు జగన్మోహన్ రెడ్డి నేను సవాల్ చేస్తున్నాడు, నేనే గెలుస్తాను 175 అని. ఎలా ఉంటుంది అంటారు?
ఆడు రాడు.
అదే.
అది
అంటే మీది తూర్పు నియోజకవర్గమే కదా, నాకు ఎలా అనిపిస్తుంది ఈసారి ఎలా ఉంటుంది అసలు?
Gadde Rammohan వస్తాడు.
Gadde Rammohan గారు. అంటే ఎందుకు అనుకున్నారన్న Gadde Rammohan గారు?
ఆయన మంచి మంచి వ్యక్తి, పనులు చేస్తాడు,
ఆ! హ్మ్. అంటే మీకోసం ఏమైనా చేశారా మీ నియోజకవర్గంలో ఆయన? ఏంటి అసలు 2 సార్లు గెలిపించుకున్నారు కదా!
చేసాడు పనులు. పిలిస్తే వస్తాడు.
హ్మ్.
అది అది చాలు.
అదే. హ్మ్. అదే.
సరే,
అంటే మీకోసం గోడ కట్టించామని అంటున్నారు కదా!
ఎవడో
ఇక్కడ అవినాష్ గారు గోడ కట్టించాం మీకోసం, మీకోసం ఇంత చేశాను అంటున్నారు.
అది గోడ కట్టించేది ఎవడో మరి కట్టించు.
ఆ! అదే.
సరే
ఏమన్నా మెజారిటీ వస్తుందంటారన్న Gadde Rammohan గారికి? ఏంటి అసలు?
వస్తుంది.
అంటే ఎంత రావచ్చు అంటారు?
ఎంత వస్తుంది మనం చెప్తామా? రావాలి.
ఆ!
పనులు రేట్లన్నీ పెరిగిపోయి పనులు లేక ఇబ్బంది పడుతున్నాం.
ఆ! అదే.
అదే డబ్బులు మాకు ఎవడేం రూపాయి బిల్ల కూడా వేయలేదు మాకు.
అంటే మీకు డబ్బులు వేసామంటున్నారు కదా ఈరోజు. ఆ! అసలేమి
మా దాంట్లోన మా పన్నుంటే తీసేశారు, మా ఆయన డబ్బులు ఏం లేవు, ఏం వేయలేదు మాకు.
ఆ! 30 రూపాయలు. అదే. మరి ఏమన్నా కొనుక్కోగలుగుతున్నారా? ఏంటి పరిస్థితి అన్న, ఎలా ఉంది రేట్లు?
ఏం కొనుక్కుంటాం?
ఆ!
పనులుంటేగా ఎవడైనా వ్యాపారం జరిగేది. పనులు లేనప్పుడు ఇంకెవరేం చేస్తారు?
హ్మ్. అదే.
ఏం లేవు.
అసలేం లేదు. మరి పేదవాడి ప్రభుత్వం నాదే అని అంటున్నాడు కదా జగన్మోహన్.
పేదవాడి ప్రభుత్వం ఉంది, ఉన్నోళ్ళకి వేస్తున్నాడు, లేని వాళ్ళకి లేదు.
ఆ! ఆ!
టాపీ పనివాడికి ఎవరికి వేయలేదు గురు.
ఆ!
టాపీ పని రియల్ ఎస్టేట్ పనివాడికి ఎవరికి రూపాయి బిల్లు వేయలేదు అంతే.
ఆ! అదే.
ఆటో వాళ్ళకి, మామూలు కార్ల వాళ్ళకి, వాళ్ళకి వీళ్ళకంటే అవి మామూలు అవి.
అదే. అంటే డబ్బులు ఇస్తే సరిపోతుంది అంటారన్న? ఏమన్నా అభివృద్ధి చేయాలా?
డబ్బులు ఇస్తే సరిపోవడం కాదు, ఇసుక అయ్యి కొద్దిగా ఫ్రీగా వదిలితే జనాలు పనులు అయ్యి చేసుకుంటారు.
ఆ! అదే. అదే. అంటే ఏమన్నా అభివృద్ధి చేశారా మీ ప్రాంతం ఏంటి అసలు?
ఏంటది? మాకేం అభివృద్ధి ఏం లేదు, మామూలు.
ఆ! ఆ! మామూలు. అంటే ఈ రోజున మీ నియోజకవర్గం విజయవాడ తూర్పు నియోజకవర్గం ఎలా ఉంటుంది అంటారు ఈసారి ఎన్నికలు?
ఈసారి వచ్చినాక ఇక ఎలాగుంటుందంటే ఇక మనం ఏం చెప్పలేం.
ఆ!
ఇక మారితే ప్రభుత్వం మారితే ఏమైనా మారుతాయేమో.
ఆ! అంటే ఇక్కడ మీరు గెలిపించుకున్నారు కదా 2 సార్లు Gadde Rammohan గారు.
మేము Gadde Rammohan రావు గెలిపిస్తున్నాడు. ఇప్పుడు పైన పెట్టినోడు ఉంటే ఇక మనం ఏదైనా తింటాము.
ఆ!
పైన పెట్టినోడు వేరే వాడు అయితే మనం ఇంకేం పెడతారు మనకి?
అదే.
వడ్డించినోడు మనోడు అనుకో, కడబంతిలో కూర్చున్నా మంద మనకు వస్తుంది. మరి వడ్డించినోడు మనోడు కాకపోతే ఇంకెవడు వస్తాడు?
అదే. మరి మళ్ళీ ఆయన వచ్చే అవకాశం ఉందంటారా Gadde Rammohan గారు?
Gadde Rammohan రావు వస్తాడు. మా ఈ దీంట్లో మాత్రం కంపల్సరీ ఆయన.
అంటే ఈరోజు అవినాష్ గారు మాట్లాడుతున్నారు కదన్న.
ఆయన మాట్లాడుతున్నారు, ఆయనకి నచ్చిన వాళ్ళు ఆయన మాట్లాడతారు, ఈయనకి నచ్చిన వాళ్ళు ఈయనకి మాట్లాడతారు.
అదే.
Gadde Rammohan రావు పక్కా దీంట్లో. మా తూర్పు నియోజకవర్గంలో మారే పనే ఉండదు.
Rammohan.
ఆయన ఎవరికైనా కొద్ది మంచి పనులు చేస్తున్నాడు. ప్రభుత్వం ఉన్నా లేకపోయినా పేదవాళ్ళ కాళ్ళకి చూసుకుంటున్నాడు.
అదే.
బళ్ళు కానీ ఇస్త్రీ పెట్టెలు కానీ ఎవరికైనా ఇస్తున్నాడు.
అంటే ఈరోజు ఆయన అవినీతి చేశాడు, ఇసుకలో దోచుకున్నాడు అని ఆయన మీద ఆరోపణలు చేస్తున్నారు కదా, ఏంటి అసలు?
ఏం చేద్దాం మరి? ఆరోపణలు అంటే ఆరోపణలు ఎట్టా మరి జరిగింది. ఇప్పుడు 3500 4000 వచ్చేది లోడు. ఇప్పుడు 12,000 పెట్టి కొనాలంటే ఏ ఆసాం కొంటాడు? ఆడికి బ్లాక్ మనీ ఉంటే కొంటాడు, బ్లాక్ మనీ లేనివాడు ఎవడు కొంటాడు?
అదే
ఓనర్ శుభ్రంగా ఉంటే మాలాంటి వాళ్ళు పని వాళ్ళు బాగుపడతారు.
అదే ఏమన్నా మెజారిటీ వస్తుందంటారన్న గద్దె గారికి? ఏంటి అసలు?
మెజార్టీ వచ్చినా రాకపోయినా ఆయన దానికి వస్తుంది, చూడవసరం లేదు.
అది పక్కా గెలుస్తారంటారు అయితే.
పక్క ఆయన వస్తాడు ఈ దీంట్లో మాత్రం.
ఇక్కడ విజయవాడ తూర్పు. ఓకే.